హాయ్ అండి, welcome to our channel Telugu audio FM. ఈరోజు మనం వినబోయే కథ పెళ్ళయిన కొత్తలో. ఇక మనం కథలోకి వెళ్తే, పెళ్లి మండపమంతా సందడిగా ఉంది. అవసరమున్నా లేకున్నా హడావిడిగా అందరి ముందు తిరిగేస్తూ తాము చేసుకున్న ముస్తాబు అలంకరణలతో అందరినీ ఆహ్లాదపరుస్తూ పెళ్లికి కొత్తదనాన్ని తెచ్చే పడుచులతో వారి కంటబడడానికి ప్రయాసపడుతూ వచ్చిపోయే పడుచులపై చెలోక్తులు విసురుతూ రంజింపజేసే కుర్రకారులతో చదువుల బడిలో బందీఖానాల అయిన చిన్నపిల్లల పంజరం వదిలిన చిలకల్లా స్వేచ్ఛగా ఎగిరి గంతులేస్తూ ఆడే ఆటలతో వారిని అలా స్వేచ్ఛగా వదిలేయకుండా వారిస్తూ జాగ్రత్తలు చెప్పుతున్న తల్లులతో ఇంటిగోల వదిలి హాయిగా ఎంజాయ్ చేస్తూ చతుర్ముఖ పారాయణంలో తన్మయంగా మునిగి మగధీరులతో పెద్దవాళ్ల పట్టుచీరల రెపరెపలతో పెళ్లి మండపమంతా కోలాహలంగా ఉంది. తలపై తలపాగతో సాంప్రదాయ సిద్ధమైన పట్టుబట్టలతో నుదుటిన కళ్యాణ తిలకంతో మెరిసిపోతున్న కొడుకు సాయి చైతన్యను చూసి నిజంగా నా కొడుకెంత అందగాడు అనుకోకుండా ఉండలేకపోయింది సరోజ. కనుదిష్టికి రాళ్ళు కూడా నుగ్గవుతాయంటారు, అందులో కన్నతల్లి దిష్టి ఇంకా ఎక్కువ అవుతుందట అనుకుంటూ చూపు మరల్చుకుంది. ఇద్దరి పేర్లు చెక్కి ఉన్న కొబ్బరి బొండంతో పూల జడపైని మేలిముసుగుతో సవరించుకుంటూ పెళ్లిపట్టు చీరలో నుదిటిన కళ్యాణ తిలకం మెరుస్తూ ఉంటే అల్లనల్లన రాజహంసంలా నడిచి వస్తున్న వధువు శ్రీవల్లిని చూసింది సరోజ. నిజంగానే తన కొడుకుకి సరిజోడు కుందనపు బొమ్మలా ఉంది అనుకుంది మురిపెంగా. ఇప్పటి వరకు తాను 2 పెళ్లిళ్ళు చేసినా అవి కూతుర్లవి కావడంతో ఇప్పటి హోదా ఒక రకంగా కొత్తగానే ఉంది. పంతులు గారు మధ్య అడ్డు తెరపెట్టి పైనుండి జీలకర్ర బెల్లం పెట్టిస్తున్నాడు. అయినా అలా పెళ్లిపీటలపైనే పచ్చలా ఉన్న తెరగుండా ఒకరినొకరు చూసి ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఉన్నారు వధువరులిద్దరూ. శ్రీవల్లిని చూస్తున్న సరోజ బ్రుకుటి ముడివడింది. ఆమె బ్లౌజుకి చాలా పొట్టి చేతులు, భుజం నుండి కేవలం 2 అంచుల పొడవు మాత్రమే ఉన్నాయి. జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు ఆ అమ్మాయి చేయి పైకెత్తితే తనకే సిగ్గనిపించింది. మరి చేతులు సంకల్లోకి ఉన్నాయనిపించింది. పోనీ ఇవాళ రేపు ఫ్యాషన్, ఇప్పటి పిల్లలు అలాగే ఉంటారనుకున్నా రోజూ వేసుకునే బట్టలో లేక ఏవో లేటెస్ట్ ఫంక్షన్లకు వేసుకునే బట్టలో అలా ఉంటే పర్లేదు, కానీ ఇవి పెళ్లి బట్టలు, మన భారతీయ సంస్కృతి సంప్రదాయం ప్రతిబింబించేలా పెళ్లి ఇది. ఎంత అందంగా ఉన్న ఆ చేతుల వల్ల నిండుదనం పోయినట్టనిపించింది. ముహూర్త సమయంలో అయిపోతుందనగా హడావిడిగా జీలకర్ర బెల్లం పెట్టించారు పంతులుగారు. ఆపై మాంగళ్యధారణ, తలంబ్రాలు, అగ్నిసాక్షిగా 7 అడుగులు వేస్తూ ఉంగరాలు బిందెలో వేసి తీయించడము లాంటివి సరదాలు, అరుంధతి నక్షత్రం చూపించడాలు వరుసగా అయిపోయాయి. అందరూ అక్షంతలేసి ఆశీర్వదిస్తుండారు. 2 మహారాజా కుర్చీలలో వారిని కూర్చోబెట్టారు.
వధువరులిద్దరిలో పెళ్లి కల ఉట్టిపడుతూ ఉంది. ఎవరేమనుకుంటారోనని కూడా లేకుండా స్వేచ్ఛగా నవ్వేసుకుంటున్నారు, మాట్లాడేసుకుంటున్నారు కూడా. వచ్చిన వాళ్ళని సాయి పరిచయం చేస్తుంటే తలపంకిస్తూ నవ్వుతూ నమస్కారం చేస్తుంది ఆ అమ్మాయి. చిన్నప్పటి నుండి మాటలు రాక పెద్దయ్యాక ఒకేసారి మాటలు వస్తే చిన్నప్పటి నుంచి మాట్లాడాల్సిన మాటలన్నీ వరుసపెట్టి ఒకేసారి మాట్లాడేసినట్టు గలగల ఒకటే మాట్లాడేసుకుంటున్నారు. వాళ్ళని చూస్తున్న సరోజ మనసులో ఏ మూలనో ఏదో వెలితి, ఏదో డిస్కంఫర్ట్, ఇది అని తెలియని ఏదో అసందిగ్ధత, ఏదో బాధ. నిజంగానే అమ్మాయి పెళ్ళిళ్ళు చేస్తున్నప్పుడు ఇలా ఉందంటే అందులో అర్థముంది. ఇన్ని సంవత్సరాలు కనీ పెంచి కనుపాపగా చూసిన అమ్మాయిలు అత్తగారింటికి వెళుతూ ఉంటే వారు ఇక ఇంటి పేరు మార్చుకుని తమకు దూరమవుతున్నారనే బాధ సహజం. కానీ ఇప్పుడు చిత్రంగా అబ్బాయి పెళ్ళవుతుంటే తన మనసెందుకో ఇలా కలవరానికి లోనవుతూ ఉంది. అన్యమనస్కంగానే వచ్చిపోయే బంధువులందరినీ పలకరిస్తూ భోజనాలు చేయమని పురాయిస్తూ ఉండిపోయింది. భోజనం చేసి బంధువులంతా వెళ్ళిపోగా దగ్గర బంధువుల నడుమ అప్పగింతల కార్యక్రమం మొదలయ్యింది. అమ్మాయి చేయిని ఎండు కొబ్బరి చిప్పతో పాటు అబ్బాయి తరపు పెద్దలందరి చేతుల్లో పెట్టి అప్పగిస్తూ అమ్మాయి తల్లిదండ్రుల కంట నీరు పెడుతున్నారు. సరోజ కూతుర్లు అల్లుళ్ళు పెద్దవాళ్ళందరి చేతుల్లోనూ పెడుతూ సరోజ దగ్గరకొచ్చారు. ఎందుకో సరోజకి అప్పటి వరకు ఉగ్గబట్టిన దుఃఖమంతా పెళ్ళుబికింది. అమ్మాయి తల్లిదండ్రులతో పాటు తాను కూడా బిగ్గరగా ఏడ్చేసింది. వాళ్ళు బిత్తరపోయారు. నిజానికి వాళ్ళు ఏడిస్తే ఊరుకోండి, మీ అమ్మాయికి ఏం బాధలేదులే, నా కూతురిలా చూసుకుంటాను అంటూ వాళ్ళని ఓదారుస్తూ స్వాంతన వచనాలు పలకాల్సిన సరోజ తానే ఏడ్చేసేసరికి అంతా తెల్లబోయారు. కూతుర్లు వచ్చి మా అమ్మ మనసు చాలా సున్నితం అంటూ తల్లి బాధను సర్ది చెప్పారు. అప్పటి వరకు సర్దుకున్నా ఎందుకో సరోజ మనసు మాత్రం స్థిమితపడలేదు. అమ్మాయి తరపు బంధువులంతా కొత్త జంట చుట్టూ చేరి ఇద్దరికీ పెరుగన్నం చలోక్తులతో తినిపించడం, ఆ తర్వాత సహంపికి భోజనాల్లో కూడా వాళ్ళిద్దరూ ఒకరికొకరు తినిపించుకోవడం ఎందుకో తన కొడుకుని తన నుండి వాళ్ళు లాక్కున్నట్టుగా ఫీల్ అయ్యింది. నిజానికి తల్లితో సాయికి ఉన్న అనుబంధం చాలా గొప్పది. చిన్నప్పటి నుండి తల్లిది సాయిది ఒకే మాట. నాన్న మాట అనంతగా పట్టించుకునేవాడు కాదు గాని తల్లంటే పంచప్రాణాలు. పెళ్లికి ముందే అమ్మాయి వాళ్లతో మీకు నేనెంత ముఖ్యమో నాకు మా అమ్మా నాన్నలు, అక్కలు, బావలు అంతే ముఖ్యం. వాళ్ళని ఎప్పుడైనా ఏ విధంగానైనా నొప్పిస్తే మాత్రం నేను క్షమించను అంటూ వార్నింగ్ ఇవ్వడంతో వారు కూడా అందరినీ చాలా గౌరవంగా చూస్తున్నారు. ఇంతకుముందు ఏమాత్రం అలసటగా ఉన్నా చాలాసార్లు అమ్మా అన్నం పెట్టవా అంటూ తాను కలిపి నోట్లో పెడితే తినేవాడు, తన ఒళ్ళో పడుకునేవాడు, తన కొంగుతో మూతి తుడుచుకునేవాడు. అలాంటిది ఒకేసారి తనకి కొడుకుకి మధ్య ఎన్నో యోజనాల దూరం పెరిగినట్లనిపించింది. ఇంట్లో ఒకవేళ బెడ్రూమ్లో కొడుకుండగా కోడలు వెళ్ళినా లేదా కోడలుండగా కొడుకు వెళ్ళినా తన ఇంట్లో తన రూమే అయినా కూడా తన కొడుకే పరాయిగా అనిపించేది. అందులోకి వెళ్ళడానికి, కొడుకుని పిలవడానికి చాలా ఇబ్బంది పడేది.
అలాగే ఎంత కొత్తగా పెళ్ళైన దంపతులైనా కూడా ఇంట్లో ఎక్కడైనా ఇద్దరూ అతుక్కునే కూర్చోవడం, ఇద్దరు చేతిలో చేయి వేసుకుని తిరగడం ఎందుకో ఎబ్బెట్టుగా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంది. ఎంత కొత్తగా పెళ్ళైనా మాత్రం కనీసం ఇంట్లో తమకన్నా పెద్దవాళ్ళైనా తమ ముందు, కూతుర్ల ముందు, అల్లుళ్ల ముందు అలా చెట్టాపట్టాలేసుకుని తిరగడం సహించలేకపోతూ ఉంది. సరే, కొడుకుకు తెలియదనుకున్న కోడలు ఆడపిల్ల ఏమాత్రం సిగ్గు ఎగ్గు లేకుండా పెద్దవాళ్లపై గౌరవం లేకుండా అలా తిరగడం ఏంటి అని అనుకుంది. అరే, అలా 10 మంది ముందు ఎలా తిరగడం మంచిది కాదు కదా, టీనేజ్ అమ్మాయిలు కూడా ఉంటారు, పెద్దవాళ్లపై ఆ మాత్రం రెస్పెక్ట్ ఉండవద్దా అని చెబుదామనుకుంటుంది. కానీ కొడుకు మరో 10-15 రోజుల్లో నేను అమెరికా వెళ్ళిపోతాను, ఈ మాత్రం రోజులైనా ఫ్రీగా ఉండనివ్వరా, అవన్నీ పాత పద్ధతులు, ఇప్పుడంతా ఇలాగే ఉంటారు, అయినా మేము పెళ్ళైన వాళ్ళమే కదా అంటే తన దగ్గర సమాధానం లేదు. ఇప్పటి వరకు వాడి 100% ప్రేమ మొత్తం పూర్తిగా తల్లి తండ్రి అక్కల బావలపైన ప్రేమతోనే నిండిపోయింది. కానీ ఇప్పుడు 100%లో కేవలం 20% మాత్రమే తమంతా కలిసి ఉన్నారు. మిగతా 80% ఆ అమ్మాయి నిండి ఉంది. ఇంకా ఆలోచిస్తే అసలు 100% ఆమె నిండి ఉందనే ఆలోచన వచ్చేసింది ఆమెకు. ఆ అమ్మాయితో అలా అందరి ముందు అలా ఉండవద్దని చెప్పడానికి కూడా భయపడుతుంది. అందరినీ అజమాయిషీ చేస్తూ అధికారం చలాయించే తన గళమెందుకిలా మూగబోయింది? ఏదో భయం తన గొంతు నొక్కేస్తుంది అలా అందామంటే. చూశారా, మీ అమ్మ వాళ్ళు ఇలా అన్నారు అని కొడుకుతో అంటే కొడుకు మనసులో మొట్టమొదటి అభిప్రాయమే చెడుగా పడడమే కాక ఆమె చెప్పే విధానంతో కొడుక్కి ఇదేంటిది, మేము మంచిగా ఉంటే మా అమ్మ వాళ్ళు భరించలేకపోతున్నారని ఏమాత్రం అనుకున్నా తను భరించలేదు. ఇక విజయవాడ మొక్కు తీర్చుకోవడానికి వెళుతూ ఉంటే కోడలే మొత్తం కొడుకు బట్టలు సర్దడం దగ్గర నుంచి చూసుకుంది. ఎప్పుడైనా సరోజే సర్దేది. ఒక్కోసారి నీవు ఈ మాత్రం కూడా చూసుకోవా అంటూ విసుక్కున్న మాట నిజమే. అయినా ఈసారి కోడలు అత్తయ్య ఆయనకి ఇదిగో ఇది పెట్టాను, ఇది పెట్టమన్నారు అంటూ ఉంటే మనసు చివుక్కుమంది సరోజకి. ఇక కారులో వెనుక కొడుకు కోడలు మరి చేతులు వెనవేసుకుని కూర్చోవడం, కొడుకు భుజంపై కోడలు తల ఆంచుకుని కూర్చోవడం, కొడుకు ఆమె లోకమైనట్లు ఎన్ని జన్మలనుందో మాటలు బాకీ ఉన్నట్లు ముచ్చట్లు పెడుతూ కూర్చున్నాడు. చాలా చిరాకనిపించింది. ఇక విజయవాడలోకి ప్రవేశిస్తూనే ఒళ్ళు అమ్మవారి స్మరణలో పులకించింది. కృష్ణలో స్నానానికి వెళుతూ స్వీటీ ఇదిగో ఇది తీసుకో అంటూ వాలెట్, వాచ్, సెల్లు అన్నీ పట్టుకోవడానికి ఆమెకే ఇచ్చాడు. ఆ తరువాత కూడా ఎక్కడైనా కొబ్బరికాయలకో పంతులకో డబ్బులు కావాల్సి వచ్చినా ఆమెకే డబ్బు తీసివ్వమని చెప్పాడు. సరోజ పరాయిదానిలా ప్రేక్షకురాలే అయ్యింది. ఎప్పుడైనా ఇలా వచ్చినప్పుడల్లా తన చేతికి అన్నీ ఇచ్చేవాడు. అలా ఆ ట్రిప్లో అలాంటి భావాన్ని చాలాసార్లు చవిచూడాల్సి వచ్చింది.
ఇంటికొచ్చాక ఎప్పుడైనా అమ్మా ఆకలవుతుంది అంటూ తన చేతి గోరుముద్దలు తింటూ నువ్వు తిను, నువ్వు తిననందే నేను తినను అంటూ మారం చేసే కొడుకు ఇప్పుడు స్వీటీ అన్నం పెట్టు అని అంటున్నాడు. ఇక ఆ మర్నాడు కొడుకు కోడలితో కాలనీ గుళ్ళో వెంకన్న స్వామికి కళ్యాణం చేయించి మొక్కు ఉండడంతో అమ్మగార్లకి అయ్యగారికి చీరలు పంచెలు తేవాల్సి ఉండడంతో బజారుకెళ్ళి అన్నీ తీసుకుని రోడ్డు దాటుతూ పరధ్యానంతో స్థిమితం లేకుండా స్పీడుగా ఎదురుగా వచ్చే ఆటోను చూసుకోలేదు. అది వచ్చి ఆమెను తాకటం, ఆమె రోడ్డుపై పడిపోవడం, తలకు గాయమై రక్తం కారుతూ స్పృహ తప్పి పడిపోవడం ఒకేసారి జరిగాయి. సరోజకి మెలకువ వచ్చేసరికి ఆమె హాస్పిటల్లో ఒక బెడ్ పైన ఉంది పడుకుని. చుట్టూ ఆర్దుగా చూస్తున్న భర్త, కొడుకు, కోడలు, కూతుళ్ళు అంతా కనబడ్డారు. అమ్మా ఎలా ఉందమ్మా, నువ్వెందుకో చాలా నర్వస్గా కనిపిస్తున్నావు, ఒకటే కలవరింతలు, కన్నా నువ్వు నన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళకు అని అంటున్నావు. నేను నిన్నొదిలి ఎక్కడికెళ్తానమ్మా అని అన్నాడు సాయి చైతన్య తల్లి నుదుటిపై ముంగుర్లు సరిచేస్తూ, తల్లి చేతిని తన చేతుల్లోకి తీసుకుంటూ. సరు, ఎందుకు అనవసరంగా టెన్షన్ పడుతున్నావు? నీకు బ్లడ్ చాలా పోయిందంటే నాది కానీ వాడిది కానీ కలవలేదు, కోడలి పిల్లే ఇచ్చింది. నీకిలా ఆయన దగ్గర నుండి ఇద్దరూ తెగ కంగారు పడిపోతున్నారు అని అన్నాడు భర్త. ఇక సరోజ మనసు తేలికైంది, తానెంత స్వార్థంగా ఆలోచించిందోనని. పెళ్ళైన కొత్తల్లో తాము మాత్రం వీళ్ళలా లేరు, మరి అందరి ముందు కాదేమో గాని అప్పుడు తన అత్తగారు ఇలానే బాధపడిందేమో. ఆమె పడిందో లేదో కాని తనను మాత్రం విశాల హృదయంతో ఆహ్వానించింది, కొడుకుతో సమానమైన ప్రేమను పంచింది. ఇప్పుడు తన మనసు అంత విశాలంగా లేదా, తాను సంకోచితంగా ఆలోచిస్తుందేమో. అమ్మా, నువ్వు కలవరిస్తున్న దాన్ని బట్టి చాలా మానసిక సంఘర్షణ అనుభవిస్తున్నావేమో అని అనిపిస్తుంది. నేనెక్కడికి వెళ్ళినా ఎప్పటికీ నీ కొడుకునేనమ్మా. నా ప్రయాణం ఏమైనా పోస్ట్పోన్ చేసుకోవాలా అని అన్నాడు సాయి. లేదు నాన్న, నేను బాగానే ఉన్నాను మనస్ఫూర్తిగా నవ్వుతూ అంది సరోజ. కాలంతో పాటు మనము మారాలి, నెమ్మదిగా అమ్మాయికి చెప్పుకో, తల్లి కూతురిలాగా అన్న భర్త మాటలు మననం చేసుకుంటూ ఉంటుంది సరోజ. ఈ కథ ఇంతటితో సమాప్తం.